ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నారాయణ కార్పొరేట్ నారాయణ విద్యాసంస్థల వద్ద ఏఐఎస్ఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము నారాయణ కార్పొరేట్ విద్యాసంస్థల్లో అధిక ఫీజులు వసూలు చేస్తూ సరైన ఫెసిలిటీస్ లేకుండానే సంస్థలు నడుపుతా ఉన్నారు అదే కాకుండా బుక్స్ కానివ్వండి యూనిఫామ్స్ కానివ్వండి స్కూల్లోనే విక్రయిస్తూ ఉన్నారు తల్లిదండ్రుల వద్ద లక్షలాన్ లక్షల ఫీజులు తీసుకొని ఆ విద్యార్థులకు సరైన వసతులు లేకుండా ఈరోజు నా నారాయణ విద్యా సంస్థలు అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు మేము ఏఐఎస్ఎఫ్ సంఘంగా డిమాండ్ చేసేది ఒకటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యాశాఖ ఉన్నది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థ పైన అధికారులను పంపించి తనిఖీ చేయించి ఏ విద్యా సంస్థలకు అయితే పర్మిషన్ ఉందో ఏ విద్యా సంస్థలకు లేవో చూసి అధిక ఫీజులు వసూలు చేస్తున్న ఈ నారాయణ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలను వాళ్ళ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థులను జాయిన్ చేసేటప్పటికీ ఒక పోల్ట్రీ ఫార్మ్లో స్కోళ్లను ఎట్లా బంధిస్తూ ఉన్నారో అట్లా బంధిస్తూ ఉన్నారు ఒక కల్చర్ యాక్టివిటీస్ లేవు వాళ్ళకు స్పోర్ట్స్ యాక్టివిటీస్ లేవు ఎటువంటి వసతులు లేకుండా ఈరోజు లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే ఈ నారాయణ స్కూల్లను మీరు దృష్టిలో పెట్టుకొని తక్షణమే వాళ్ళ అధికారులను పంపించి ఎంక్వైరీ చేయించి ఏదైతే పర్మిషన్ లేని నారాయణ స్కూళ్లను రద్దు చేయాలని కోరుకుంటున్నాము అదేవిధంగా మీరు చర్యలు తీసుకోకపోతే ఈసారి ఈ అధికారుల పైకి మేము ఏఐఎస్ గా ధర్నాలకు దిగుతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంత కీలకంగా ప్రభుత్వ స్కూళ్లలో ఉన్నత విద్య అందిస్తూ ఉన్నారు ప్రైమరీ విద్య అందిస్తూ ఉన్నారు అట్లాంటప్పుడు ఇలాంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పుట్ట గొడుగుల ములిచినటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలను వారిపై చీక్ టీమ్ తోటి ఎంక్వైరీ నిర్వహించి ఏదైతే పర్మిషన్ లేని స్కూళ్లను రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాము అదేవిధంగా ఈ నారాయణ విద్యా సంస్థల దగ్గరికి విద్యార్థి సంఘాల నాయకులు వస్తే ఈ రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కేసులు పెట్టే పరిస్థితి ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థలపై జరుగుతూ ఉన్నది అయినా కానీ అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు అధికారులు కక్షణమే స్పందించి ఈ నారాయణ స్కూళ్లను వెంటనే వాళ్ళ గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ నారాయణ స్కూల్ యాజమాన్యాలు ఎక్కడ పడితే ఎక్కడ విద్యార్థి సంఘాలపైన కేసులు పెడతా ఉన్నాం ఆ కేసులను తక్షణమే విడ్రా చేసుకొని విద్యార్థి సంఘాల నాయకులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను